హాయ్ అండి. నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేసి ఒక వీడియో అయితే తీశాను. నేను ఒకవైపు టమాటా రైస్ చేస్తూ మీతో ఒక టాపిక్ గురించి మాట్లాడదామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అండి, సూర్యుడు వస్తూ ఉన్నాడనమాట. వచ్చేసాడు ఆల్రెడీ, కాకపోతే మంచు వల్ల కనిపించట్లేదు సరిగా. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి. నేను ఇక్కడైతే టమాటా రైస్ చేస్తున్నాను. ఇంకా చేస్తూ మాట్లాడుకుందాం. మనకి మన చుట్టుపక్కల చాలామంది చుట్టాలు ఉంటారు. బట్ మనకి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అవసరానికి వాడుకొని అవసరం తీరిపోయాక కనీసం మన మొహం కాదు కదా, మన నీడ కూడా చూడలేరు అన్న స్థితికి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అవసరం వచ్చినప్పుడేమో ఇంటికొచ్చి కాళ్ళు పట్టుకొని బతిమలాడే రకము, అవసరం లేనప్పుడేమో ఎవరు నువ్వు, నువ్వెందుకు వచ్చావు మా ఇంటికి అనే రకాలు మన చుట్టుపక్కల ఉంటూనే ఉంటారు. ఆ అనుభవం మాకు జరిగింది. సో అలాంటి సిచ్యువేషన్లో మీకేమనిపిస్తుంది? అసలు వీళ్ళతో ఎందుకు మాట్లాడాలి, వీళ్ళని ఎందుకు మన బంధువులుగా చేసుకోవాలని మనకి మైండ్లో అనిపిస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తాము? అవసరానికి వాడుకునే వాళ్ళతోనే ఎక్కువగా ఉంటాము. నిజాయితీగా మంచిగా ఉండే వాళ్ళతో మనం ఎక్కువ ఉండము. అదేంటో మరి నాకు అర్థం కాదు. చాలామంది అంతే చేస్తుంటారనమాట. ఇప్పుడు నాకు నీతో అవసరం, సో నీతో అవసరానికి నేను ఏదైనా చేస్తాను అన్నట్టు వస్తారనమాట. అదే మన అవసరం తీరిపోయాక నువ్వెవరో నేనెవరో, కనీసం మొహం కూడా చూడరనమాట. అలాంటి సిచ్యువేషన్లు ఎన్నో జరుగుతూ ఉంటాయన్నమాట మన లైఫ్లో. అసలు వీళ్ళు మనకు బంధువులా లేకపోతే రాబంధువులా అర్థం కాదు. మనం కొంచెం హ్యాపీగా ఉన్నామంటే చూసి తట్టుకోలేరు, ఎదుగుతున్నామంటే ఓర్వలేరు. ఎప్పుడెప్పుడు వీళ్ళని తొక్కేద్దామా, ఎప్పుడెప్పుడు వీళ్ళకి ఏదైనా అవుతుందా చూసి ఆనందిద్దామా అన్న స్థితిలో ఉంటారే తప్ప, మనవాళ్ళే కదా ఎదుగుతున్నారు, చాలా హ్యాపీగా ఉందని ఏ ఒక్కరు కూడా అనుకోరు. అదే మన లైఫ్లో ఏదన్నా జరుగుతుంది అంటే నలుగురికి చెప్పి నవ్వుకుంటారు. మన లైఫ్లో ఏదన్నా సాడ్ న్యూస్ కానీ ఏదన్నా జరగకూడదు జరిగిందంటే అందరికీ చెప్పి నవ్వుకుంటారు. అదే వాళ్ళ ఇళ్ళల్లో కనుక ఏదన్నా జరిగింది అంటే అది అంతా కుళ్ళిపోయి మురిగిపోయి స్మెల్ వచ్చి ఊరంతా తెలిసిన తర్వాత మనకి చెప్తారనమాట. అసలుకి ఇలాంటి వాళ్ళు ఎందుకుంటారో కూడా అర్థం కాదు నాకు. మీ ఫ్యామిలీలో కూడా ఇలాగే జరిగిందా? జరిగితే తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడప్పుడు అలా అనిపిస్తుండిద్ది అనమాట, ఎందుకు వీళ్ళతో మనము బంధువులుగా ఉండాలి, మనకంటూ మనం ఉండొచ్చు కదా, వీళ్ళతో మనకేంటి అవసరము అనిపిస్తుంటుంది. వాళ్ళ మొహాలు చూసినప్పుడు వాళ్ళు చేసిన ప్రతిదీ గుర్తొస్తూ ఉంటుందన్నమాట.
కానీ ఏం చేద్దాం, చుట్టాలని చెప్పేసి స్మైల్ ఇస్తూ ఉంటామన్నమాట. కానీ వాళ్ళు చేసిన ప్రతిదీ మనకి మనసులో ఉంటది. మనం ఎంత హెల్ప్ చేశాము, ఏంటి, మనకి ఇట్లా వాడుకొని వదిలేసారే అని చెప్పేసి మనకి కంపల్సరీ బాధ అనేది ఉంటది. కానీ అలాంటి వాళ్ళతో మనము మాట్లాడొచ్చా, మాట్లాడకూడదా అని ఒకవైపు మనసులో ఉంటదన్నమాట. ఏం చేస్తాం, నిద్ర లెగిస్తే మొహాలు చూసుకుంటూ తిరుగుతాము. బట్ మాట్లాడాలంటే అదోలా అనిపిస్తది. చాలామంది ఉంటారండి ఇలాగే, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ, బంధువుల్లో కానీ ఇలాగే ఉంటారు. మనకేదైనా చిన్న బాధ వచ్చినా కానీ నలుగురికి చెప్పి వాళ్ళకి అదంట, వీళ్ళకి ఇదంట అని నవ్వుకునే వాళ్ళు ఎక్కువ తప్ప, ఆ బాధను చూసి అయ్యో అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మన రిలేటివ్స్ కంటే పక్కన వాళ్ళే ఎక్కువగా కేర్ తీసుకుంటారు ఒక్కొక్కళ్ళ ఫ్యామిలీలో అయితే. రిలేటివ్స్ అంటే రిలేటివ్స్ అంతే పేరుకే తప్ప కనీసం మనం బాధల్లో ఉన్నప్పుడు కానీ బాధను పంచుకోవడానికి కానీ ఉండరు అలాంటి వాళ్ళు. ఎందుకు అలాంటప్పుడు వాళ్ళు రిలేటివ్స్గా ఉండడం, బంధువులుగా ఉండడం ఎందుకు? ఏదో చూసి నవ్వుకోవడానికి తప్ప వాళ్ళు దేనికి పనికిరారు నాకు తెలిసి. అవసరాల్లో వచ్చి ఆదుకోనోళ్ళు వాళ్ళు మనకి బంధువులు ఎలా అవుతారు అనిపిస్తూ ఉంటది. ఇలాగే మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా ఇలా అవసరానికి వాడుకొని వదిలేసే రకాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను చెప్పింది తప్పో కరెక్టో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అసలు వీళ్ళని బంధువులు అన్న వాళ్ళని అసలు ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు బంధువులు కాదండి, మన చుట్టుపక్కల ఉండే రాబందులు అన్నమాట. ముక్కుతో పొడుస్తూ పొడుచుకొని తింటాయి కదా వాళ్ళు రాబందులు. అన్ని విషయాలు వాళ్ళకే కావాలన్నమాట. వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని ఎవరిని ఒకరిని పెట్టి అన్నీ తెలుసుకుంటూ ఉంటారనమాట ఆ రాబందువులు. వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏంటంట సంగతులు, వాళ్ళ కొడుకు ఎలా ఉన్నాడు, కూతురు ఎలా ఉంది, ఏం చదువుకుంటున్నారు, ఇవన్నీ వాళ్ళకి కావాలి. అయితే మనుషులు కనిపిస్తే ఏం మాట్లాడరు, అన్నీ బయట వాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళకి వాటి వల్ల ఏం లాభం వస్తుందో నాకైతే తెలీదు. అసలుకి అవసరానికి ఆదుకోని వాళ్ళు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు నవ్వుకునే వాళ్ళు, వాడుకొని వదిలేసి నువ్వెవరో నేనెవరో అనేవాళ్ళు మనకు అవసరం అంటారా? మనమేదో కష్టపడి మన బతుకులు మనం బతుకుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళు వచ్చి ఇలా చేస్తే వీళ్ళు మనకి బంధువులుగా అవసరం అంటారా? వీళ్ళు బంధువులా రాబంధువులా? మీ లైఫ్లో నాకు తెలిసి ఇలాంటి సంఘటనలు జరిగే ఉంటాయి. తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for.